మరమ్మతులు చేయాలి డ్రైనేజీలను వెంటనే, మరమ్మతులు చేయాలి డ్రైనేజీలను వెంటనే, వేయాలి గోనెగండ్ల రోడ్డును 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 వెంటనే, గోనెగండ్ల రోడ్డును వెంటనే ఏర్పాటు చేయాలి.
అన్న కొద్దిగా సార్, అన్న కొద్దిగా రానా. కొద్దిగా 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 అన్న కొద్దిగా కొద్దిగా.
గోనెగండ్ల రోడ్డును వెంటనే ఏర్పాటు చేయాలి. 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 గోనెగండ్ల రోడ్డు మేము హెచ్చరిస్తున్నాం. కానీ షాప్స్కు గుత్తలు కట్టడం లేదయ్యా, వాటర్ ట్యాంక్కి వాటర్ ట్యాంక్కి డబ్బులు కట్టడం లేదా? ప్రతి ఒక్కటి గుత్తలని ముక్కు పిండి వసూలు చేస్తున్న మున్సిపల్ కమిషనర్ గారు కూడా మీరు తక్షణమే రోడ్డును వేసి ఇక్కడ ఉన్న ప్రజ ప్రజలని కాపాడాల్సిన బాధ్యత మీపై ఉంది అని స్థానిక నాయకులు కూడా కూటమి ప్రభుత్వం కూడా వెంటనే ఈ రోడ్డుని మరమ్మతులు చేయాలని కేసనని తెలియజేస్తున్నాను. నా పేరు కె చిన్ని ప్రసాద్, పిఓఎల్ జిల్లా కార్యదర్శి. మరి ఈరోజు గోనెగండ్ల రోడ్డుకి దాదాపుగా పదహైదు సంవత్సరాలైనా కూడా పట్టించుకోలేని మున్సిపల్ నాయకులు, మున్సిపల్ అధికారులు, అలాగే కూటమి ప్రభుత్వం నాయకులు కూడా, ఇక్కడ ఉన్న నాయకులు, స్థానిక నాయకులు కూడా రోడ్డును మరమ్మతులు చేయాలని, అలాగే డ్రైనేజీ వ్యవస్థను కూడా తీసుకొని వచ్చి ఇక్కడ ప్రజలు తిరుగుతున్న వాహనాలకు కూడా కాపాడాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం ఉందని నేను తెలియజేస్తున్నా మిత్రులారా. అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు మీరు కూడా వాటిలోకి వచ్చి ఇక్కడ వెడల్పు ఎంత ఉంది అని కేసానని తక్షణమే ఇక్కడ ఉన్న వాహనదారులకు కూడా, షాప్స్ ఓనర్స్ కూడా ఇబ్బంది లేకోకుండా కలిగించాలని మున్సిపల్ అధికారులకు, కూటమి ప్రభుత్వ నాయకులకు కూడా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మేము తెలియజేస్తున్నాం మిత్రులారా. కాబట్టి పదహైదు సంవత్సరాలైనా కూడా రోడ్డుకి వేయలేని పరిస్థితులు. అక్కడ దాకా అంబా భవానీ దగ్గర సరస్వతి స్కూల్ కాడ దగ్గర వేసినారు. మరి ఈ రోడ్డు అక్కడ దాకా వేసినారు.
రోడ్డు చాలా అస్తవ్యస్తంగా ఉంది.
పట్టుకో, ఇట్లా పట్టు పట్టి మీ పిల్లలు అనాలికి బట్టి అట్లా పట్టుకో.
కొన్ని ఏళ్ల నుంచి ఇక్కడ మెయిన్గా వర్తకులు ఎక్కువగా ఉన్నారు, కిరాణీ వర్తకులు. ట్రాఫిక్ కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. హెవీ వెహికల్స్ కూడా ఎక్కువ వస్తుంటాయి ఈ ఏరియాలో. అందువల్ల ఈ వ్యవస్థ చాలా రోడ్డు అస్తవ్యస్తంగా ఉంది. దీన్ని పట్టించుకునే నాదులు లేక మేము ఇదే విధంగా దాదాపు చాలా ఏళ్ల నుంచి కంప్లైంట్ అయితే ఏం కానీ ఎమ్మెల్యే గారికి చెప్పినాము, ఎమ్మెల్యే గారికి అయితే ఒకటి చెప్పినాము, ఆయన చేస్తామని కూడా ప్రామిస్ చేసినాడు.
ఎన్నేళ్ళ నుంచి ఉందా ఇట్లా? కమిషనర్కి ఏమో కంప్లైంట్ ఇచ్చినారా స్థానిక ఎమ్మెల్యేకి కానీ?
అదే
మీ పేరయ్యా?
నా పేరు వెంకటస్వామి, డిపి వెంకటస్వామి.